ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు నీ మనసుకు నచ్చినటువంటి సందేశంతో వచ్చాను. ఈరోజు రాత్రి నా సందేశం విని ప్రశాంతంగా నిద్రించు. ఉదయంలోపు నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఊహించనటువంటి శుభవార్తను నువ్వు వినబోతున్నావు. ఈ సాయిపై నమ్మకం ఉంచి నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలను నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేస్తే చాలు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపించబడుతుందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభిస్తుంది. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, మీకు సమస్యలుంటే ఈ నెంబర్కు ఫోన్ చేసి సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు పరిహారాల రూపంలో మనకు పరిష్కార మార్గం లభించబడుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రాత్రి నా సందేశాన్ని విని ప్రశాంతంగా నిద్రించు. నీ మనసుని అల్లకల్లోలం చేస్తున్నటువంటి ఆ గందరగోళమైనటువంటి బాధలన్నీ కూడా నేను దూరం చేయబోతున్నాను. మరి నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకిస్తావు కదూ? ఎన్ని సమస్యలున్నా కష్టాలున్నా నిన్నేమైనా చేయాలి అని అనుకుంటే నన్ను అవి దాటిపోని నీ వద్దకు రావాలి. ఈ బాబాను అడ్డుగా నిలుస్తాడు కదా. నీ కష్టాలను సమస్యలను నీకు ఎలాంటి హాని కలగకుండా నిరంతరం కంటికి రెప్పలా ఈ సాయి తండ్రి ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు నీవు ఇన్ని నీ కష్టాలను సమస్యలను ఎదుర్కొని మరీ పోరాడగలుగుతూ వాటి నుండి తప్పకుండా నివారించబడుతూ జాగ్రత్తగా నిలుచుకొని ఉన్నావు అంటే అందుకు కారణం ఈ సాయి యొక్క అనుగ్రహం, ప్రోద్బలం. నీవు నమ్మినా నమ్మకపోయినా నీ వెన్నంటే ఉండు ప్రతి క్షణం నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూ వస్తున్నాను. నీకు ఏది అవసరమో ఏది అవసరం కాదో నీ సాయికి బాగా తెలుసు.
కాబట్టి నీ జీవితానికి తప్పకుండా అవసరమైనది నేను అందివ్వకుండా అయితే ఉండను. మరి నువ్వు వద్దు అనుకున్నా సరే తప్పకుండా నీకు ఏదో ఒక క్షణంలో అయితే నీ మనసుకు తగినటువంటి అంటే అనిపిస్తుంది, బాబా నా నుండి నా మంచి కోసమే కదా ఈరోజు ఈ సమస్య నుండి నన్ను తొలగించాడు, అలాగే నన్ను ఆయన బిడ్డగా భావించబట్టే కదా ఎన్నో కష్టాల నుండి సుడిగుండాల నుండి నేను బయటపడగలిగాను. ఇంత సులువుగా బయటపడి ఈరోజు కాస్త కూస్తో సంతోషంగా ఉన్నానంటే ఆయన అనుగ్రహం ఉండబట్టే కదా నేను ఇలా అనుకున్నటువంటి కోరిక ఎన్నో రోజుల నుండి నెరవేరడం లేదు అంటే అందుకు ఏదో ఒక కారణం అయితే ఉండబట్టి ఉంటుంది కదా. లేదంటే నా బాబా నేను సంతోషంగా ఉంటే చూడడా, నేను సంతోషంగా ఉంటేనే కదా ఆయన కూడా సంతోషంగా ఉంటాడు. బిడ్డలు సంతోషంగా ఉండాలని ఏ తల్లిదండ్రులు మాత్రం కోరుకోరు. కాబట్టి నా బాబా కూడా నేను సంతోషంగా ఉండాలనే కోరుకుంటాడు. ఆయన ఏది ఇచ్చినా సరే నా మంచి కోసం ఆలోచించి మాత్రమే ఇస్తాడు. ఒకవేళ అది నాకు ఇవ్వలేదు అంటే అది నాకు తగినది కాదనో, లేదంటే ముందు ముందు జీవితంలో దానివల్ల నీకు ఏదైనా కానీ భారీ నష్టం కలుగుతుందని ముందే ఆయనకు తెలుసు. కాబట్టి నాకు దాన్ని దూరం చేస్తాడు. దానివలన నాకు ఏదీ తెలియకపోవచ్చు, కానీ మూర్ఖంగా నేను నాకు అది జరగడం లేదు, నా సమస్యకు అసలు పరిష్కారం లభించడం లేదు, నా కోరిక తీరడం లేదని కొన్ని కొన్నిసార్లు కోపంతో నా బాబాను కూడా ద్వేషిస్తున్నాను. సర్వంతర్యామి అయినటువంటి నా తండ్రికి నా గురించి పూర్తిగా తెలుసు. అయినప్పటికీ నేనెందుకు ఇంత ఆందోళన చెందుతూ ఉన్నాను? ఎందుకు నా సమస్యల నుండి నేను పారిపోవాలనుకుంటున్నాను? ఎందుకు నా కోరిక తీరడం లేదని నా బాబాను దుష్పలాడుతూ ఉంటున్నాను? ఆయనపై నమ్మకాన్ని పూర్తిగా విడిచిపెడుతున్నాను. రాను రాను నా యొక్క అయోమయమైనటువంటి ఈ పరిస్థితికి కారణం ఏమిటి? నా ఆలోచన విధానం ఎందుకు ఈ విధంగా ఉంటుంది అనుకుంటూ నీ మనసులో 1.25 లక్ష ప్రశ్నలు నువ్వు ఎదురవుతూ ఉన్నాయి. వాటన్నిటికీ సమాధానం ఈ బాబా నీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాడు. నీ గురించి, నీ సమస్యల గురించి, నీ కోరికల గురించి ఎవరు నిర్లక్ష్యంగా ఉన్నా సరే ఈ సాయి ఎప్పుడూ నిర్లక్ష్యంగా ఉండడని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. నేను ఎల్లప్పుడూ నీ సమస్యల గురించి, నేను నీకు కావలసిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే అది నా కర్తవ్యం. నా బిడ్డలు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాను. నిన్ను ఆ సమస్యల నుండి ఏ విధంగా బయటకు తీసుకురావాలా అనేది నా ఆలోచన. నీకు ఉన్న నిరాశ మొత్తం తొలగిస్తాను. నువ్వు ఏదైనా సాధించగలవు అనే ధైర్యాన్ని నీకు కల్పిస్తాను. దిగులు పడవద్దు. ఊహించనటువంటి సంఘటనతో నీకున్నటువంటి కొన్ని సంకోచనలన్నీ పటాపంచలవుతాయి. ఈ సాయిపై ఉన్నటువంటి అపనమ్మకాలు, అపోహలు అన్నీ దూరమయ్యేలా నీకు మంచి వరాన్ని అనుగ్రహిస్తాడు. అలాగే నువ్వు ఆశ్చర్యానికి లోనయ్యేలాగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. నిన్ను బాధపెట్టి నీ మనసుకు అయినటువంటి గాయం చేసి నీ వద్దు అని అనుకొని కొందరు వెళ్ళిపోయారు కదా, వారి గురించి మాత్రం ఎప్పుడూ ఆలోచించనే వద్దు. నువ్వేమిటో, నీ మనసేమిటో నాకు బాగా తెలుసు. నీ మనసు బంగారం. నేను ఎన్నో రకాలుగా మాటలతో అలాగే వారి ప్రవర్తనతో బాధించారు. అన్నీ సహించావు, ఓర్పుగా భరించావు. ఈ సమాజంలో ఒంటరిగా బ్రతకలే లేక అసలు జీవితం ఇంకా ఎన్ని గుణపాఠాలు నేర్పుతుందో తెలియక అయోమయంలో నిండిపోయావు. నేను నీకు తోడుగా ఎప్పుడు కూడా నీ వెన్నంటే ఉండి నిన్ను రక్షిస్తూ ఎన్నో రకాలైనటువంటి సందేశాలను ఇస్తూ నీకు తోడుగా ఉన్నానుగా. ఇక నీకెందుకు భయం? ఎవరు నిన్ను మోసం చేసినా నీ బాబా ఎప్పుడు కూడా నిన్ను వదులుకోడు. అలాగే నిన్ను మోసం చేయనటువంటి ఏకైక వ్యక్తి ఈ బాబానే. నిన్ను మోసం చేయడం అనేది నాకు నేను మోసం చేసుకోవడమే అవుతుంది. నీకు నేను ముందే తెలియచేసేలా ఎన్నో సూచనలు అయితే తప్పకుండా అందించాను. కానీ నీకప్పుడు ఈ బాబా మాటలు అర్థం కాలేదు. ఎందుకు బాబా ఇలా చేస్తున్నాడు అనేది ఎప్పుడూ ఆలోచించనే లేదు. నువ్వు నాకు కావాల్సింది నాకు ఇవ్వడం లేదు అని మాత్రమే ఆలోచించావు తప్ప నాకు ఆయన ఎందుకు ఇవ్వడం లేదు, దాని వెనక ఉన్నటువంటి పరమార్థం ఏదో దాగి ఉంది కదా అని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? అర్థం చేసుకునే ప్రయత్నం కూడా నువ్వు ఎప్పుడూ చేయలేదు. కానీ ఈరోజు నిన్ను విడిచిపెట్టిన వారి స్వభావం పూర్తిగా తెలిసిన తర్వాత బాబా ముందే నీకు ఏం జరుగుతుందో తెలిసి ఎందుకు తండ్రి నా జీవితాన్ని ప్రశ్నార్థకంగా మిగిలించావు అంటూ ఇప్పుడు ప్రశ్నిస్తావా? నీకు వెంటనే కొన్ని అడగంగానే ఇవ్వలేను, కొందరికి ఇస్తాను, ఇవ్వనప్పుడు కొంత ఆలస్యం జరుగుతున్నప్పుడు ఎదుటివారి పూర్తి స్వభావం గురించి అవ్వచ్చుగా. లేదంటే ముందు నీకు జరగబోయేటువంటి లాభాల నష్టం గురించి నీకు తెలియపరిచే విధంగా ఎన్నో సూచనలు అయితే నీకు తప్పకుండా అందిస్తాను. ఎప్పుడు కూడా నువ్వు పరితపిస్తూ నీ జీవితాన్ని నువ్వు ఎప్పుడు కూడా ఇలా ఉంచుకోవద్దు. నీ జీవితం ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. నిన్ను బాధ పెట్టే వారి గురించి, గాయం చేసిన వారి గురించి ఆలోచించి నిరాశకు గురి అవుతూ తిరిగి వారిని ఎలా బాధ పెట్టేలా అనే ప్రయత్నాన్ని మాత్రం మానుకో. నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు కూడా వారికి చెడు చేయనవసరం లేదుగా. వాళ్ళు చెడిపోయారు కాబట్టి కొలనులో నీరు ఎంత ప్రశాంతతను రాయి కేవలం కొన్ని క్షణాలు తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటికి ఆ నీరు తేరుకొని స్వచ్ఛంగా నిర్మలంగా ఉంటుంది కదా. అదే రాయి అడుగునే ఉండిపోతుంది. ఒకటి కోల్పోయావంటే ముందు అంతకన్నా విలువైనది నీకు తప్పకుండా రాసిపెట్టి ఉంచుతాడు ఈ బాబా. ఆలస్యం జరిగితే దాని అర్థం ముందుకు ఇంకా ఏదో మంచి జరుగుతుందని నువ్వు అర్థం చేసుకో. ఆలస్యం అవుతుందని నిరాశను విడిచిపెట్టు. కొన్ని రోజులు బాధ బందీ చేసి నీ ముందున్నటువంటి కర్తవ్యంపై దృష్టిని నిలుపు. ఈ జీవితమే ఒక పెద్ద ఆట లాంటిది. నీ ముఖం మీద చిరునవ్వుతో ధైర్యంగా ఆ ఆటను గెలవడానికి ప్రయత్నించు. జరిగిన దాని గురించి ఇక మర్చిపో. నీకు ఏదైనా మంచి జరిగిందని తెలుసుకో. ఇక నీ జీవితం ఏమీ అంధకారంలో మారిపోలేదులే. మార్చుకునేటువంటి పరిస్థితిని తెచ్చుకుంటున్నావు. నీకు జరిగిందంతా నీకు ఒక అనుభవాన్ని ఇచ్చింది కదా. నువ్వు అడిగిన వాటిని బాబా ఇస్తాడు. కానీ మరి నీకు సరైనదా లేదా, స్వచ్ఛమైనదా లేదా అని మాత్రమే చూస్తాడు. అది నీకు సరైనది అయితే, నీకు మేలు చేసేదైతే ఈ ప్రకృతిలో పాటు నీ సాయి నీకు సహకరిస్తాడు. ఇక భయపడొద్దు. నీకు తోడుగా నీ పెన్నిది కొండంత అండగా ఈ సాయినున్నాడు. నీ గతం గురించి పూర్తిగా మర్చిపో, అదంతా నాకు తెలుసుగా. కానీ అదే జరగకపోతే నువ్వు ఎప్పుడిలా అలాగే వారి వలన ప్రతి క్షణం మోసపోతూనే ఉంటావు, వారి వలన బాధపడుతూనే ఉంటావు. నిన్ను నువ్వు తెలుసుకోలేవు. ఎప్పటికీ మంచి కొత్త మార్గాన్ని పొంది ఉంటావు, ఉండేవాడివి కూడా. ఇప్పుడు ఒక నూతన జీవితంలో అడుగుపెట్టావుగా, ఇక నీ జీవితం అంతా మారిపోతుంది. నిన్ను ఇలా చూస్తుంటే నిజంగా నాకు చాలా బాధగా ఉంది. కాబట్టి ఈ సాయి మాటలను వినైనా నీ మనసును ధైర్యంగా ఉంటావని ఈ సాయి సందేశాన్ని నీకు తెలియపరుస్తున్నాను. గతం కంటే మెరుగైనటువంటి నమ్మకమైనటువంటి ఆనందాన్ని ఇచ్చే జీవితాన్ని ప్రసాదిస్తాడు. నన్ను నమ్ము, ఇక ముగిసిపోయింది, ఇంతటితో నా జీవితం, వారితోనే నా జీవితం అని ఎప్పుడు అనుకోవద్దు. ముందు ముందు నీ జీవితాన్ని ఎంత అందంగా ఉండేలా ఈ బాబా చేస్తాడో నువ్వే తప్పకుండా చూస్తావుగా. నీ అందమైన జీవితాన్ని కొందరు పాడు చేసే విధంగా నిన్ను మాటలతో బాధిస్తూ వారి స్వభావాన్ని చూపించి నిన్ను ఒంటరిగా విడిచిపెట్టిన వారి గురించి ఆలోచిస్తూ నీ అందమైన జీవితాన్ని ముగించేస్తావా? నువ్వు చూడని జీవితాన్ని, పొందని ప్రేమను, అనురాగాన్ని, నమ్మకాన్ని కల్పించే బంధాన్ని తప్పకుండా కల్పిస్తానుగా. ఏం అద్భుతం జరుగుతుందో నువ్వే ఓర్పుగా చూడు. అందుకు నేనేం చమత్కారాలను చెయ్యను, నిన్నొకటే చేయమంటాను. నీ మనసును ప్రశాంతంగా ఉండే పనులు చేస్తూ జరిగిన వాటి గురించి ఆలోచించొద్దని అంటున్నాను. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.